Srisailam Dam వద్ద ఈ ప్లంజబుల్ సమీపాన ఏర్పడిన పెద్ద గొయ్యి శ్రీశైల డ్యాం మనుగడకే ప్రశ్నార్థకంగా మారింది. 2009 అలాగే 1998 భారీ వరదలకు ఈ యొక్క శ్రీశైలం డ్యాం 10 గేట్లను ఎత్తి ఆ యొక్క ప్రెషర్తో వచ్చిన ఆ నీళ్లు మన డ్యాం పై నుంచి జాలువారుతూ ఈ ప్లంజిబుల్ బేషన్ పై నుంచి భారీగా పడడంతో ఆ ఏరియా అంతా కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కొంత గొయ్యి ఏర్పడింది. ఈ గొయ్యి కారణంగా శ్రీశైల డ్యాం భద్రతకే పెను ముప్పుగా మారింది. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ డ్యాం పైన గేట్లు, ఆ పైనుంచి మనకు 12 గేట్లు ఉంటున్నాయి. ఈ క్రస్ట్ గేట్లు, ఈ క్రస్ట్ గేట్ల నుంచి నీరు వదలగానే అలాగే ఆ గేట్లు కూడాను 30 అడుగుల వెడల్పు, ఆ 60 అడుగుల పొడవు నిమిత్తం ఈ క్రస్ట్ గేట్లు ఉంటాయి. ఇంత పెద్ద క్రస్ట్ గేట్ల నుంచి ఒక్కసారిగా నీళ్లు వదిలిన ఆ ఫోర్స్తో ఆ కిందకి ఎగిసిపడి కిందకి ఆ నీళ్లు అంత ప్రెజర్తో పడడంతో ఆ పరిసర ప్రాంతం అంతా కూడాను భారీగా కొయ్యి ఏర్పడినట్టుగా నిర్ధారించారు. 1982లో ఈ యొక్క జాతికి అంకితం చేసిన తర్వాత ప్రతి 11 సంవత్సరాలకు ఒకసారి నది పూర్వపరాలను పరిశీలిస్తారు. ఇట్లా మెకానిక్ బృందము, అలాగే నీటిపారుదల శాఖ సంబంధించిన జలవనరుల శాఖ, అలాగే సిడబ్ల్యూసి శాఖలు కూడా ఎప్పటికప్పుడు ఈ మరమ్మతులు చేస్తారు. అయితే ఇంతవరకు చేసినప్పటికీ 2009 ప్రాంతంలో వచ్చిన 23 లక్షల క్యూసెక్కుల నీరు ఏకధాటిగా శ్రీశైల డ్యాంకు వెనక భాగానికి వచ్చిన తర్వాత అదే స్థాయిలో ఈ యొక్క 12 క్రస్ట్ గేట్లను సైతం మొత్తము వదలడం జరిగింది. ఈ వదిలిన క్రమంలో ఈ యొక్క నీరు ఫోర్సుకి కింద మన శ్రీశైలం కుడిగట్టు జల విద్యుత్ కేంద్రం కూడా పూర్తిగా నీటమట్టమైంది. అలాగే ఈ యొక్క ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో కూడాను చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది. అంటే ఈ యొక్క ఈ ఫోర్సుకి రావడంతో 23 లక్షల నీరు రావడంతోనే శ్రీశైలం డ్యామ్ మనుగడకే కష్టంగా మారింది. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ మరమ్మతులు చేసే విషయంలో మాత్రం పాలకులు కానీ, అలాగే ప్రభుత్వాలు కానీ, అలాగే అధికారులు కానీ పెద్ద ఎత్తున నిర్లక్ష్యం చేసినందుకు మాత్రం అర్థమవుతుంది. ఈ బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అయిన శ్రీశైలం డ్యామ్, అలాగే త్రాగు సాగు నీటి అవసరాల కోసం నిర్మించిన ఈ యొక్క శ్రీశైలం డ్యామ్ను నిర్లక్ష్యం చేయడం మాత్రము చాలా అవివేకమని ఇక్కడ రైతులు అలాగే ప్రజలు కూడా పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నప్పటికీ ఇంత కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు కానీ మరమ్మతులు కానీ చేయలేని పరిస్థితి. అదేవిధంగా సిడబ్ల్యూసి కేంద్ర జలవనరుల శాఖ సంబంధించిన నిన్న నివేదిక అంటే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. దీంట్లో ఆంధ్ర తెలంగాణ సంబంధించిన నీటి పారుదల శాఖ అధికారులు పెద్ద ఎత్తున వారిని ముట్టికాయలు వేసింది. కేంద్ర జలవనరుల శాఖ ఈ యొక్క శ్రీశైలం డ్యాముకు సంబంధించి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, పనుల నిమిత్తం ఎందుకు జాప్యం చేస్తున్నారని అధికారులు నిలదీసిన పరిస్థితి ఉంది. ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం 480 కోట్ల వ్యయంతో ఇట్లా కాటన్, అదేవిధంగా మన కాటన్ ధవళేశ్వరం కావచ్చు, అలాగే శ్రీశైలం డ్యామ్ కావచ్చు, అలాగే రైవాడ సంబంధించి కానీ, ఈ యొక్క గుండ్లకమ్మకు సంబంధించి కానీ ఈ యొక్క ప్రాజెక్టులకు పెద్ద ఎత్తున ఈ నిధులను 480 కోట్ల నిధులను మంజూరు చేసినప్పటికీ నిధులను తీసుకోవడానికి ఎందుకు జాప్యం చేస్తున్నారని ఈ యొక్క ప్రపంచ బ్యాంక్ సంబంధించి కానీ జలవనరుల శాఖ కానీ ఇలా హెచ్చరించిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా మనము ఇక్కడ సిఈ ఖాదర్ బషీర్ గారిని మనము సంప్రదించడం జరిగింది. ఇప్పటికే 18.27 కోట్లను ఈ యొక్క ఈ ప్లంజిబుల్ సంబంధించి కావచ్చు, మరమ్మతులకు సంబంధించి కావచ్చు, నివేదిక నిమిత్తం ఈ సర్వే చేయకుండాకు పూణేకి సంబంధించిన ఈ యొక్క నిపుణుల కమిటీ ఇప్పటికే ఇక్కడ పనులను పరిశీలించిందంట. ఈ పరిశీలించిన భాగంగా ముఖ్యంగా దీనికి ఎంత వ్యయం అవుతుందనేసరికి ఇప్పటికే నివేదికలను ప్రభుత్వానికి పంపించినట్లు తెలిపారు. అంతేకాకుండా ఈ యొక్క ప్లంజ్ పూల్ నిర్మాణానికి ఆ సంబంధించిన రిపేర్లకు సంబంధించి 108 కోట్ల వ్యయం అవుతుందని కూడా ఇప్పటికే నివేదికలు పంపించామని, అవి పెండింగ్లో ఉన్నాయని, త్వరలోనే ఈ యొక్క రాష్ట్ర జలవనరుల శాఖ సంబంధించి తుది నిర్ణయం తీసుకుంటారని, ఈ యొక్క నిధులను రాష్ట్ర ప్రభుత్వమా లేక కేంద్ర ప్రభుత్వమా అనే దిశగా అడుగులు వేస్తుందని, ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క గొయ్యి మాత్రం సిడబ్ల్యూసి సంబంధించి కానీ ఆ కేంద్ర మనకు అక్కడ చూడొచ్చు. ఆ యొక్క గొయ్యి సంబంధించి ఇప్పటికే మామూలుగా ఈ యొక్క కమిటీ సంబంధించిన 2009 ఈ సేఫ్టీ కమిటీ సంబంధించి నివేదిక ఇచ్చారు. అయితే ఈ నివేదికలో భాగంగా పెద్ద ఎత్తున చాలా జాప్యం జరిగినప్పటికీ 180 అడుగుల మేర ఈ గొయ్యి ఏర్పడినట్టుగా ఇప్పటికే నిర్ధారించారు. 270 మీటర్ల వెడల్పు, అలాగే 406 మీటర్ల పొడవున ఈ యొక్క ప్లంజిపూలు ఉన్నట్లుగా గుర్తించారు, గొయ్యి ఉన్నట్టుగా అనిపించారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సంబంధించి సెంట్రల్ పాయింట్ మెటీరియల్స్ సంబంధించి కూడా ఈ యొక్క నివేదికలను ఇప్పటికే ఇచ్చారు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితి మాత్రం ఈ యొక్క నిధులను తీసుకున్నట్టు ఎందుకు జాప్యం చేస్తున్నారు అనే దిశగా కూడా ఆ యొక్క ఈ మన జలవనరుల శాఖ సంబంధించి మాత్రం మొట్టికాయలు వేసింది అనొచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఈ మరమ్మతులు చేపడితే అంతా బాగుంటుందని కూడాను ఇక్కడ ప్రజలు కూడా అలాగే అధికారులు సైతము చెప్తున్నారు. ముఖ్యంగా శ్రీశైలం డ్యామ్ సంబంధించి బహుళార్థ ప్రాజెక్టుగా ఉన్నప్పుడు దీన్ని కేవలం మాత్రం విద్యుత్ ఉత్పత్తికి మాత్రమే దీన్ని నిర్మించడం జరిగింది. అంతకుముందు కుడిగట్టు జల విద్యుత్ కేంద్రము 7 యూనిట్లు మాత్రమే ఈ యొక్క నిర్మాణం జరిగింది. ఆ తర్వాత మనం అటు చూడొచ్చు, ఎడమగట్టు విద్యుత్ జల విద్యుత్ కేంద్రంలో 6 మెగావాట్ల 6 యూనిట్లను 150 మెగావాట్ల విద్యుత్ సామర్థ్యంతో జపాన్ టెక్నాలజీతో రివర్స్ వాటరింగ్ పద్ధతిన దాన్ని నిర్మించారు. దానికి సంబంధించి 150 ఇంటూ మనకు 6 యూనిట్లు అంటే 900 యూనిట్లకు సంబంధించి ఎడమగట్టు విద్యుత్ కేంద్రం ఉంటుంది. అలాగే ఇక్కడ కుడిగట్టు జల విద్యుత్ కేంద్రం వచ్చి 7 యూనిట్లు అంటే 7 ఇంటూ 110, 770 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని ఇక్కడ తయారు చేసే క్రమంలో ఇంత విద్యుత్ ఉత్పత్తి, అలాగే త్రాగునీటి అవసరాల కోసం ఇక్కడ కొల్లం వాగు నుంచి దోర్నాల నుంచి టన్నళ్ళు కొట్టుకొని అక్కడి నుంచి ఈ కెనాల్స్ ద్వారా మద్రాసుకు కూడాను వాటర్ని పంపించేందుకు కూడా పెద్ద ఎత్తున వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ హయాంలో ఈ టన్నల్స్ కానీ కెనాల్స్ కానీ ఈ యొక్క నిర్మించడం జరిగింది. అటు త్రాగు అవసరాల కోసం, అలాగే ఎన్నో లక్షల ఎకరాలకు ఈ పంట పొలాలకు సంబంధించి కూడా ఈ యొక్క ఈ వాటర్ను కూడా ఉపయోగించుకున్న పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటు సాగు, ఇటు త్రాగు, అలాగే విద్యుత్ అవసరాల కోసం ఈ యొక్క నీటిని ఉపయోగించిన ఇంత బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అయిన ఈ శ్రీశైల జలాశయాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనే దిశగా కూడా నిపుణులు కానీ అదేవిధంగా అధికారులు కానీ పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు. అంతేకాకుండా ఈ డ్యామ్ నిర్మాణం అయినప్పుడు టోటల్ బ్యాక్ సైడ్ మనకి 306 టీఎంసీల మనకి నిల్వలు ఉండేందుకు మనకు అవకాశం ఉండేది. అయితే వెనక నుంచి వచ్చిన బురద మట్టితో కానీ అలాగే ఇక్కడ నుండి క్యాచ్మెంట్ ఏరియాలో కానీ వచ్చిన పెద్ద ఎత్తున బురద పేరుకుపోయి అది 11 సంవత్సరాల తర్వాత నివేదిక ప్రకారం 260 టీఎంసీలకు కుచించుకుపోయింది. ఆ తర్వాత మొన్న చేసిన సర్వేలో 210 టీఎంసీలకు వచ్చేసింది. అంటే ఎంత దారుణం ఉంది పరిస్థితి చూడండి. అయితే ఇటువంటి పరిస్థితులను మనం అధిగమించి ఆ లోపల పూడ్చుకుపోయిన పూడికను తీసే క్రమం ఉంది. అలాగే ఈ ప్లంజిపుల్కి సంబంధించిన విషయం ఉంది. అలాగే మనం చూడొచ్చు ఆ సైడ్ అంతా కూడా కొండలు కూడా ఆ కొండ చర్యలు కూడా అరిగిపోయిన పరిస్థితి ఉంది. ఆ లోపల టన్నల్స్ ఉన్నాయి. అలాగే ఈ దీనికి సంబంధించి కూడా మనకి యువతల ఎడమ కుడు రెండు వైపులా కూడాను ఈ యొక్క కుచించుకుపోయింది, కొండను సైతం కోసుకున్న పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులను మనం ఎప్పటికప్పుడు దీనికి ఎక్కువంత ప్రాధాన్యతనివ్వాలి. అదే కాకుండా ప్లంజ్ పైన మనం చూడొచ్చు, అక్కడ కూడా పెద్ద ఎత్తున డ్యామేజ్ అయిపోయింది. 2 గుంతలు జాలివారి దగ్గర అక్కడ సిమెంట్ కాంక్రీట్ ఊడిపోయింది. దానికి కూడా అత్యవసర పరిస్థితిలో కాంక్రీట్ నిర్మాణం చేసి పెద్ద ఎత్తున ఈ యొక్క డ్యామ్ని భద్రపరచుకోవాల్సిన బాధ్యత ఎంత ఉంది. ఈ బహుళార్థక సాధక ప్రాజెక్ట్ అయిన ఈ శ్రీశైల జలాశయాన్ని కాపాడుకోకపోతే ఇటు రైతాంగం త్రాగునీటికి అలాగే సాగునీటికి కూడా ఎంతో పెద్ద ఎత్తున ప్రమాదం జరిగే దశ మాత్రం కనబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో పరిపాలించే పాలకులు కానీ అదేవిధంగా అధికారులు కానీ పెద్దపీట వేయాల్సిన బాధ్యత ఈ శ్రీశైల జలాశయం పైన ఎంతైనా ఉంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, Mega9TV, Srisailam project, Nandyal జిల్లా.